Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Dulam Nageswara Rao ప్రచారంలో దూసుకుపోతున్నారు. దూలం గెలుపు కోసం ఆయన కుటుంబ సభ్యులు విశేషంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. కైకలూరు మండలం భుజలపట్నం గ్రామంలో Dulam Nageswara Rao సతీమణి దూలం వీరకుమారి ముమ్మర ప్రచారం చేశారు. వైఎస్సార్సీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరకుమారి మాట్లాడుతూ ఎమ్మెల్యే అభ్యర్థి దూలం నాగేశ్వరరావుని, ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
Dulam Nageswara Rao గారిని, సునీల్ కుమార్ గారిని ఓట్లు వేసి, రెండు ఓట్లు వేసి గెలిపించండి. ఇంటింటికి ప్రచారం చేస్తున్నామండి. మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి.
భుజపట్నం గ్రామంలో డిఎన్ఆర్ గారు ఇంటింటి ప్రచారం డిఎన్ఆర్ భార్య గారు వీరకుమార్ గారు చేస్తున్నారు. ఈరోజు విశేష ప్రజాస్పందనతో మొత్తం గ్రామం గ్రామం వెనకాల నడుస్తూ ఆవిడ ఆవిడకి సహకారం అందిస్తూ, అలాగే డిఎన్ఆర్ గారు గెలుపు కోసం మొత్తం గ్రామం అంతా ఒక ఏకదాటి మీద ఈరోజు పనిచేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా స్పందన ఆవిడకి అనుగుణమైన స్పందన లభిస్తుంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారు సంక్షేమ పథకాల ద్వారా ఇంత అభివృద్ధి జరిగిన వల్ల ఈ ఇది ప్రజల్లోంచి వచ్చి స్పందన, అలాగే డిఎన్ఆర్ గెలుపు, సునీల్ కుమార్ యాదవ్ గారి గెలుపు రెండో తథ్యం తెలిసి తెలియజేస్తున్నాం.